ఒక గురు దగ్గరికి ఒక శిష్యుడు పోయిండు. గురు దగ్గరికి పోయి, గురుదేవా గురుదేవా నాకు ఉపదేశం ఇయ్యు అయితే ఆ గురువు అంటాడు, నీకు ఉపదేశం ఏం పని పడ్డదిరా నీకు? లే, నాది జీవన కళ్యాణం చేసుకునేది ఉన్నది, నాకు ఉపదేశం ఇయ్యు. ఇస్తాను బట్టి ఆయనే ఉపదేశం తీసుకున్నాడు. ఆయన దగ్గరని అన్నీగా సాధనాలు యోగాలు అభ్యాసాలు మొత్తము నేర్చుకున్నాడు. ఆయన ఐదారు నెలలు ఉన్నాడు. గుట్ట మీద ఉంటుండే మహారాజుగా. ఈయన కూడా ఆయన దగ్గర ఐదారు నెలలు ఉండి మొత్తం నేర్చుకున్నాడు. ఇక నువ్వు పో అనబట్టి ఇక ఇక ఇప్పటిదాకా నువ్వు నేర్చేదాకా నా దగ్గరే ఉన్నావు, ఇక ఇక నీది నువ్వు చూసుకో, ఇక ఇంకా నాన్న డిస్టర్బ్ ఎందుకు, పోతాను బట్టి. ఓ పోగాని మూడు మాటలు చాలా ఉంచు, మూడు మాటలు చెప్తా, మూడు మాటలు గట్టిగా నువ్వు చాలా ఉంచుకో. ఏం మూడు మాటలు? ఒకటైతే ధనం నుంచి దూరం ఉండాలి, దయ ధనం నుంచి దూరం ఉండాలా. రెండోది ఆర్దాన్ని నుంచి దూరం ఉండాలా. మూడోది మానవు నుంచి దూరం ఉండాల. ఏమన్నాడు? ధనం నుంచి దూరం ఉండు, ఆర్దాన్ని అక్కడి నుంచి దూరం ఉండు, లేదా మానవ అక్కడి నుంచి దూరం ఉండు. పోగించానమాట. పోయిండు ఆడ పోయిండు, ఒక వేరే గుట్ట మీద పోయిండు, గుట్ట కట్టుకున్నాడు, ఆడ సాధన భజన చేసుకుంటా చేరిండు. చేరంగా చేరంగా అనుకున్నాడు లేదా అయితే ఆడ గుడి గుడిసె కట్టుకున్నాడు. అయితే పొద్దామటి పొడి మబ్బు పడేటప్పుడు ఆ గంగ అంతుకుండే గుడిసె. అయితే ఒక బాయిది తప్పుడు నచ్చింది ఆడ. ఆ ఆ బావి మొగడు తాగుతూనేమో ఆడు కొట్టి కొట్టిండేమో, అది గంగల పడి పానం ఇస్తానే వచ్చింది. ఇక అది పానం ఇస్తా వచ్చండు. వీడు చూసా, అరే బాయి బాయి ఎందుకు ఎందుకు ఎట్లా చేసుకున్నా? లే నేను బతకాను పట్ట, నేను పానం ఇస్తాను పట్ట, నాకు బతికినాను ఏం లాభం లేదు, నేను అరే అట్లా చేయకు, పానం ఇయ్యద్దు మంచిగా లేక అంటూ అట్లా ఇట్లా దాన్ని బుదిరిచ్చా, ఆశ్రమంకు తెచ్చా. ఆశ్రమంకు తెచ్చింది. మరి ఆనాడు ఉన్నదిగా ఉన్నదిగా మరి పొద్దుగాల పో అనవచ్చా, నేను పోను అనవచ్చాయి.
నేను ఆన్ దగ్గర ఇంకెందుకు పోవాలని బట్టి ఆన్ దగ్గరికి నేను పాలు వచ్చింది, ఇంకా ఆన్ దగ్గర నేను ఆన్ దగ్గర పోవాలి. ఇంతలా అంటే నీ దగ్గర నీ సేవ చేసుకుంటా, నీ దగ్గర నేను నీ సేవకురాలై ఉంటా, కానీ నేను ఆన్ ఆన్ దగ్గరికి పోను. అది ఏమో సందేస్తున్నారు దానికి, అది మా ఇంటలే అది ఉండని నేను నాదేం పోతున్నది అని బట్టి దాని దగ్గర అది ఉంటుంది అంటే ఉండని అని బట్టి కొన్ని నాకే తండ్రి పెట్ట తండ్రికి ఇంత పని ఇస్తుంది నాకు. అయ్యా అంటే వాళ్ళకి ఇక ఒకనాడు ఇట్లనేగా అలా గురు శిష్యులది అంటే సంబంధం నాడే ఉన్నాడు బట్టి. అయితే ఒకనాడు ఇక ఆన పు పుల్లు వచ్చింది. ఆన ఆ గుడిసె అంతా ఊడ్చుడు, ఆన పుల్లు వచ్చింది ఇక గుడిసె అంతా ఊడ్చుడు. ఇక ఇక అక్కడికి వెళ్ళి ఇక ఊడ్చుకుంటా ఇక్కడ వస్తాడు, ఇట్లా అని ఊడ్చుకుంటా అంటే ఇద్దరు ఒక జాగ కలిసా ఇద్దరు ఒకసారి వచ్చింది. ప్రపంచ అయిపోయా, ప్రపంచ అయింది. వాళ్ళకు ఒక పోరు కూడా పుట్టా. అయితే ఒకనాడిగా అది కట్టెల కానీ పోయింది, గంగకు పురం వచ్చింది, అది కొట్టకపోయింది. అది వరుతున్నది, పోతున్నా పోతున్నా అంటే ఈడు పోయేటోళ్ళకు ఇక పులి వచ్చి పిల్లని పట్టుకపోయింది. మర్నాడు ఒక్కటే అయిపోయా. మర్నాడు అని గురు వచ్చా, అరే ఏం రా శిష్య ఏమైందిరా? ఏ లేనా నువ్వు అన్నవా కరణ్ కనబట్టా, నా తప్పైంది అనబట్టా, బాధల పాలైనా బట్టా, కొడుకుకి మోహం, కొడుకు అక్కడి నుంచి మోహం వచ్చింది, అది కూడా పోయిందట, పెన్నం కూడా పోయిందట. చెప్పిన కదా స్త్రీ మోహంతో దూరం ఉండాలా చెప్పిన కదా, ఇప్పటికైనా జాగ్రత్త పడిండు అని చెప్పి పోయింది. ఇక అవనబట్టి ఇక గురు మాటల్ని తీయద్దు అనబట్టి. అయితే ఇస్తాను ఒకనాడిగా అడిగా సాధన భజన చేసుకుంటా చేసుకుంటా ఒకనాడిగా ఆన పడ్డది. ఆన పడ్డది. అదొక టేకన మీద కూర్చున్నాడు రౌతు మీద. అదా మా ఎండ వెళ్ళింది. ఎండ వెళ్తే కొంచెం మెరుస్తుండే అదేమో. అది ఏం మెరుస్తున్నది అది రౌతు మీదకెళ్ళి చూసిండాడు, అది ఏమో మెరుస్తుండే. అది ఇది ఏం మెరుస్తున్నా అని దగ్గరికి పోయింది. అది ధనం ఆండది ఒక అంచు, ఆండది ఒక అంచు అంచు మెరుస్తుండే. ఆడి దగ్గరికి వాళ్ళ చూస్తే అరే అనబట్టి ఆండ ఉన్నదే బట్టి అప్పుడు వానికి గురుదేవుని మత వచ్చింది. మరి దిగ గురుదేవుని మత నేను గురుదేవుని కోసం చేస్తా కదా, వీడికెళ్ళి ఆరు దగ్గర పూలు చేస్తా, తలకు పోపిస్తా, గురుదేవుని మందిరే కడతా అని ఇట్లా అనుకుంటున్నాడు. ఇక నేను తింటానా, నా గురుదేవుని కోసం చేస్తా అని అది ఏం చేసేయ ఊళ్ళకి వెళ్ళి ఇద్దరు విలాప్య ఆవిడలు గుడ్లలు గడ్డపారలు తీసుకొని అరే బట్టే మీకు వెయ్యి రూపాయలు కైకిలు ఇస్తాను బట్టే నాకు అది ఆడది తిన్నాను. ఇద్దరు వచ్చింది. ఇక ఇక వాళ్ళు వచ్చిండుగా తీసిండు మస్తు బంగారు గింత మారేసి వెళ్ళింది అలా. ఇక వాళ్ళు విచారం చేసిండు, ఈ అబ్బాయి ఇక మనకు వెయ్యి రూపాయలు మనము ఇక్కడ మేనేజ్ చేసి తీసుకున్న మనము అది వెయ్యి రూపాయలు మనకిస్తాడు, ఈ లక్షల కోట్ల నీరు ఉంచుకున్నాడు. లేకపోతే ఏం చేస్తాడని బట్టి అని అని చెట్టు కట్టేసిండండి అని చెట్టు కట్టేసి ఈ అంత తీసుకొని పోయింది. ఇక రోజుగా ఆడ గోదలు కాస్తలు వస్తుంది ఆయన దగ్గరికి. అది ఎలా మహారాజ్ లేడు ఎక్కడ పోయిండు, మహారాజ్ లేడు ఎక్కడ పోయిండు అని కూడా చూస్తే ఆ చెట్టు కట్టేసిండు. అరే ఏమైంది, ఏ నన్ను గిట్ట అయిందని బట్టి నన్ను చెట్టు కట్టే కట్టేసిండు. రెండైంది. మరి మూడోదిగా మానం కొద్ది దూరం ఉండాలని బట్టి అయితే ఆ గుట్ట మీద ఒక్కోడు సాధన భజన చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ గుట్ట కింద ఒక ఊరుండే. ఆ ఊళ్ళో ఇద్దరు అన్నల తమ్ముళ్ళు ఉండే. ఆ అన్నల తమ్ముల తల్లి బీమారు ఉండే. ఆ తల్లిని ఏ దవాఖానా చూపించిండు, వైద్యులకు చూపించిండు, ఆ దేవరా ఈ దేవరా ఆ మహారాజ్ ఈ మహారాజ్ ఆ సాధు అన్ని చూపించిండు, ఆ దేవరా ఈ దేవరా అన్నీ. కానీ దానికి తక్కువ లేక కడుపు నొప్పి ఏం చేసినా తక్కువ లేదు. దవాఖానా పోయిండు, దా డాక్టర్లు చూపిల్ల, వైద్యులకు చూపిల్ల, మన వైద్యులకు దేవాళ్ళు అన్ని దేవాలకు మొక్కిండు, అన్ని దేవాలకు చూపించింది. ఆడది ఏం తక్కువ కాదు. ఆఖరికల్లా అనబట్టి అన్నీ అయిపోయినాయి అనబట్టి ఇక మన గుట్ట మీద ఒక్క మహారాజు ఉన్నది అంటే ఆయన దగ్గరికి పోరా, ఇక ఇక అందరూ అయిపోయింది, ఆడికి పోదాం ఏమన్నా ఇస్తే ఆడికి లాస్ట్గా ఇస్తే ఇంత తక్కువ అయ్యేది, లేకుంటే ఏం లేదు.
అన్యత ఏ మహారాజు గిరి అందరూ చూ చూసుకుంటూ వచ్చినమాట. మహారాజులు, సాధులు, సంతులు అందరు. అసలు ఇద్దరిగా వచ్చారు మహారాజ్ దగ్గరికి. ఏ మహారాజా మహారాజా అని వచ్చా, మా అవ్వకు కడుపు నొప్పినది, ఏమన్నా మంది ఇవ్వండి. ఏ నాకు మందులకి తిడతలే, మనం ఎరగండి మందులకి సరే ఏ దవాఖాన, అరే దవాఖాన మస్తు ఖర్చు పెట్టుకున్నా కానీ తక్కువ లేదు పోయి, నా దగ్గర ఏం లేదు. లే నీ చేత ఏమో మన్ను ఇచ్చినా కానీ నీ చేత తక్కువైతే అని నాకు నమ్మకం. ఇప్పుడు అన్న కదా, నీ చేత మన్ను ఇచ్చినా కానీ మాకు తక్కువైతే అని నమ్మకం ఉన్నది, నీ చేత మన్ను తీసియు. అరే మన్ను తింటారు తక్కువైతే, ఏ మన్ను లేదని పోలి. అరే ఏమని పోయి ఏమని చేతి ఏమని అంటున్నారు అది ఏమి ఇయ్యాలా? నా నా చేతిలో ఏం లేదు, నీ అది నువ్వు అది బీమారికి నువ్వు డాక్టర్ దగ్గరికి పో, వైద్యుని దగ్గరికి పో, వాడికన్నావు. ఇక కాదు ఇలా లేదు అంటే తెల్ల బట్టలు ఉండే అని నెత్తి ఎంటికే వాడి ఉండియా తెల్ల బట్టల మీద ఎంటిక. అయితే ఆయన ఒక్క ఎంటిక తీసుకున్నాడు. ఆ మహారాజ్ది మహారాజ్ ఎంటిక ఇట్లా పడ్డది ఇక. అది ఎంటిక తీసుకున్నాడు. ఇక పాను బట్టే మహారాజ్ దగ్గర ఒక ఎంటిక దొరికింది అనబట్టే ఈ ఎంటికతోని ఏమన్నా ఇలాజ్ అయితే తీయకుండా అనబట్టే అలాగే విశ్వాసం ఉండే మహారాజ్ చేత ఏమున్నా కానీ తక్కైతే అన్నమాట. పోయిండు ఆ ఎంటిక దంచిలు కోప నీళ్ళ తాగించి దాని రోగం ఏంటో తాపు అయిపోయింది. రోగం తాపైపోయింది. ఆరే ఆరన బట్ట ఇంతగానో తిరిగి తిరిగి తంగైన వచ్చా ఇలా ఒక్క ఎంటికతోని రోగం దురత్తైంది. అది పది మందికి చెప్పారు. ఇక ఇక ఏ రోగాలు నొప్పులు లేని వాళ్ళు పోతున్నారు. ఏ పది మంది పది ఇరవై మంది వాళ్ళు వచ్చారు ఇంటికి. అరే నా భార్య పాలిస్తలేదని ఒక్కడు, నాకు నెత్తి నొప్పి నొప్పులేదు ఒక్కడు, ఒకడంటే నా మొగడు కళ్ళు తాగుతున్నాడు ఒక్కడు, ఒకడంటే నా పిల్ల మాట నా మాట వినలేదని ఒక్కడు, ఇట్లా అంటే ఇరవై మంది దాకా దవయ్యా. మనది ఒక్క ఇంటికి ఏం పట్టదు ఒకటే నీ వెనకాల అంత తాగుతున్నదట. దానికి ఇరవై ఏళ్ళ సంధి అది దాన్ని బేవారు తక్కువ అయిపోయింది. నీ ఒక్క ఎరికతో మాకు ఒక్కటే ఎరికాయి, మీ మంచి అయితే పుణ్యం అయితే అని అది ఒక్కొక్కటి ఒకటి ఇరవై ఇచ్చా. ఆ ఇరవై వేలు రెండు వందల మందికి పూరాగా పెట్టించారు. డౌన్గా ఏ రేపు అత్తలు ఉన్నాయా మన గూడకాడ. అరే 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 ఎక్కడో ఎక్కడో తీర్థం తాగు ఆ కాళ్ళ నొప్పుల కట్టనే మరి అంటే కొంచెం పులాగా వెళ్ళదు కాల్చం. ఇక అది అది పోయింది. రెండు వందల రెండు వందల మందికి తెప్పించింది. అది ఏ రెండు వందల మంది అయిపోయి అయిపోయింది. ఇక వాళ్ళు అంటారు మహారాజా ఒక ఇంటికి, మహారాజా ఒక ఇంటికి, ఆడ అందరికీ ఒక్కొక్క ఇంటికి. ఆ రెండు వందలు పోయింది, రెండు వేలు తమైంది, రెండు వేలు తమైనాయిగా. అడుగా ఇంత కాంగా కాంగగా ఇక అందరికీ రెండు వేలు పోయింది, ఐదు వేలు, పదివేల మంది మన తీర్థం దాకా. కాడొకనాడు అద్దం చూసా, అద్దం అది బట్టి నేను ఒక్క ఎటుక లేకుండా నేను ఇన్ని రోజులు అద్దంలో చూసుకోలేను బట్టి, ఇన్ని రోజులు అద్దంలో చూసుకోవాలి బట్టి, కానీ గింతే ఉన్నదా బట్టి ఏ ఇది కుదరదు బట్టి నేను ఉండుని నాకు దుచ్చి లేకుంటే కుదరదు. ఇంత దుత్తని ఉంచుకోడుతుంది ఇక లేదా వీడికి ఇప్పుడు బంద్ చేస్తావా, ఇప్పుడు బంద్ చేస్తావు, రేపు వస్తుంది ఇప్పుడు బంద్ అని అనుకున్నాడు. ఇక ఇక తెల్లారి పదివేల మంది వచ్చిండు. మహారాజా ఒక్కటి నేను ఇయ్యా వీడికని ఇస్తుడు బంద్, ఇప్పుడు బంద్ నే భయ్ ఒక్కటి మరి ఎప్పుడు ఒక్కట్లేదు సగం లేదు, ఇప్పుడు ఇస్తుడు బంద్ అంటే పొద్దు ముని దాకా ఉండి ఉండి సగం మంది వాపసు పోయింది. మరి పొద్దుగాల సగం మంది వాపసు పోయిండు. రెండు మూడు రోజులుగా నేను లేదంటే లేను, ఇయ్య అంటే ఇయ్య అంటే పెట్టుక లేదు. ఇక మంది అందరిగా ఖాళీ అయిపోయింది. ఇక అందుకెళ్ళి ఇద్దరు పరిస్థితి ఇక అదే అనబట్ట మన తండ్రికి బీమారు ఉన్నది, ఈ ఒక్క ఇంటికి ఇస్తే మన తండ్రి బతికిపోతాడు. ఇక అందరి పోయింది, ఇక ఓడలేదు కదా. మేము మన ఇద్దరం ఉన్నాం, ఇప్పుడన్నా ఇచ్చారు ఇద్దరు, ఒకటి ఇంటికి ఇచ్చారు కదా. ఇద్దరు ఇద్దరు మంది ఉన్నప్పుడు ఇయ్యలే, ఇద్దరం ఉన్నాం ఇచ్చాడు అని ఆశతో కూర్చున్నాడు. అరే మహారాజా ఈ ఒకటి నేను ఇయ్యా అని చెప్తున్నా కానీ ఒక్కటి ఈ పై మరి ఇయ్యకు, నేను ఇయ్యా అని చెప్తున్నా కదా, ఇయ్యా అంటే ఇయ్యా. అప్పుడు ఇది ఏం చేసింది ఒక్కడు అని అని పడగొట్టినాని మీద కూర్చున్నారు అని పడగొట్టి మీద కూర్చున్నారు. ఆ పెద్దోడి కాట ఆ జుట్టు ముక్కు పీకారు. అప్పుడు అని అప్పుడు కాలిపోయింది. అది గురు వచ్చే మరి ఏమైనా నేను చెప్పినా కదా మానంలో వడకండి, ఇగో మానంలో పట్టి నీ పానం పోతుంది. నీకు అది తిడతాను పోయి అది తిట్టుకొస్తారు పట్టి చాకు పట్టి తిట్టే కొనబోతారు పట్టి చాకు పట్టి. అందుకు గురువులు కానీ సాధువులు సంతులు కానీ ఏ మాట చెప్తే ఆ మాట మీద ఉంటేనే మనది ఏమన్నా మేలు ఉన్నది.